అర్జెంటీనాలో ఓ భామకు త్రుటిలో విశ్వసుందరి పోటీలో పాల్గొనే ఛాన్స్ మిస్ అయింది. పోటీ అంటే కొందరు గెలుస్తారు, కొందరు రన్నరప్గా మిగిలిపోతారు. అందులో వింతేముంది అనుకుంటున్నారా? అయితే మేం చెప్పబోయే సంగతి వింటే నోరెళ్లబెట్టాల్సిందే. ఎందుకంటే ఆ ఛాన్స్ మిస్ చేసుకుంది 25 ఏళ్ల మహిళ కాదు, 61 ఏళ్ల వృద్ధురాలు. వృద్ధురాలికి మిస్ యూనివర్స్ ఛాన్స్ ఏంటని అనుకుంటున్నారా? అయితే మన బామ్మ కాదు కాదు, 61 ఏళ్ల అందాల భామను మీరు చూసేయండి.
అర్జెంటీనాలో ఓ భామ త్రుటిలో విశ్వసుందరి పోటీలో పాల్గొనే అవకాశం కోల్పోయింది. ఆమె వయస్సు 61 ఏళ్లు. ఆ అందాల భామ పేరు అలెజాండ్రా మారిసా రోడ్రిగ్జ్. శనివారం జరిగిన పోటీల్లో రోడ్రిగ్జ్కు మిస్ అర్జెంటీనా కిరీటం దక్కలేదు. మిస్ అర్జెంటీనా టైటిల్ను సాధిస్తే ఆమెకు ఆ దేశం తరపున విశ్వసుందరి పోటీలో పాల్గొనే అవకాశం ఉండేది. అలెజాండ్రాకు మిస్ అర్జెంటీనా టైటిల్ దక్కకపోయినప్పటికీ బెస్ట్ ఫేస్ కేటగిరీలో విజేతగా నిలిచింది. అర్జెంటీనాలో best face, best evening gown, best swim suit, most elegant వంటి విభాగాలకు శనివారం పోటీలు నిర్వహించారు. వాటిలో బెస్ట్ స్విమ్ సూట్ కేటగిరీలో విజేతగా నిలిచిన 29 ఏళ్ల మోడల్ మగాళీ బెనిజం కోర్తే మిస్ అర్జెంటీనా టైటిల్ను కూడా దక్కించుకుంది. ఆమె నవంబర్లో మెక్సికోలో జరగనున్న విశ్వసుందరి పోటీలకు అర్హత సాధించింది. బెస్ట్ ఫేస్ విభాగంలో విన్నర్గా నిలిచిన అలెజాండ్రా విగ్రహం వంటి శరీరాకృతి, పొడవాటి జుట్టు, కోమలమైన ముఖంతో న్యాయ నిర్ణేతలు యువతను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె తాను ఎంతో ఆనందంగా ఉన్నట్లు చెప్పింది. చర్మాన్ని మృదువుగా ఎలా ఉంచుకోవాలి, అందంగా ఎలా కనబడాలన్న టిప్లను కూడా వివరించింది. వయసు కేవలం అంకె మాత్రమేనన్న సామెతలో నిజం ఉందని చెబుతూ యువతను ఉత్సాహపరిచింది. 73 ఏళ్ల నుంచి మిస్ యూనివర్స్ పోటీలను నిర్వహిస్తున్నారు. తొలుత పెళ్లికాని యుక్త వయసు వారే పోటీల్లో పాల్గొనేందుకు అర్హత ఉండేది. 1968 మిస్ అమెరికా పోటీల తర్వాత ఫెమినిస్టులు వీటి నిర్వహణపై ఆందోళనలు లేవనెత్తారు. బ్రా బర్నింగ్, మీటూ వంటి నిరసనలతో ఇది ఉధృతమైంది. అందం శరీరాన్ని బట్టి కాదని ఆత్మవిశ్వాసం మనసుపై ఆధారపడి ఉందన్న వాదనలు వెల్లువెత్తాయి. ఫలితంగా విశ్వసుందరి పోటీ నిబంధనలను నిర్వాహకులు మారుస్తూ వస్తున్నారు. వివాహితులు, గర్భిణులు, స్వలింగ సంపర్కులు ఇలా ఎవరైనా పాల్గొనే అవకాశం లభించింది. పాక్, బహ్రెయిన్ వంటి ముస్లిం దేశాల యువతులు బిగుతుగా ఉండే దుస్తులు కాకుండా బుర్కినీస్ అనే వస్త్రాలను ధరించి పోటీల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. తాజాగా వయసుతో సంబంధం లేకుండా 18 ఏళ్లు దాటిన ఎవరైనా విశ్వసుందరి పోటీల్లో పాల్గొనే అవకాశం కూడా కల్పించారు.